సతీమణి గారు. మేడంకి చాలా అవార్డ్స్ ఈ మన ఒక తెలంగాణలోనే కాదు, విజయవాడ, గుంటూరు, అక్కడి నుంచి కూడా ఆ ప్రాంతాల వాళ్ళు కూడా చాలా అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. గృహలక్ష్మి స్వర్ణ కంకణం, పొట్టి శ్రీరాములు సాహిత్య అవార్డ్, అమృతలత అవార్డ్ నుండి సాహిత్య అవార్డులు కె విశ్వనాథ్ గారు అందరికీ కూడా పరిచితులే. వారి నుంచి కూడా రచనా కళాపీఠం అవార్డు 2 సార్లు మేడం తీసుకోవడం జరిగింది. Madam, welcome to our BSS BSSS. తరువాత మన ముఖ్య అతిథి శ్రీమతి కిరణ్మయి గారు. కిరణ్మయి గారిని కొంపల్లె జయ గారు బృందం తీసుకురావాల్సిందిగా స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కిరణ్మయి గారు తెలియని వాళ్ళు లేరు ఇప్పుడు. మేడము కోవిడ్ టైంలో కూడా ఆన్లైన్ క్లాసెస్ తీసుకొని ఇక్కడే కాదు అబ్రాడ్లో కూడా అందరికీ సౌందర్యలహరి, లలిత పారాయణ దాని యొక్క ప్రముఖం ఎంతవరకు దాని ఇంపార్టెన్స్ గురించి అందరికీ చెప్పడము, ఆన్లైన్లో క్లాసెస్ తీసుకొని అందరినీ ఆ కోవిడ్ మహమ్మారి నుంచి కొంతవరకు చాలా వరకు డైవర్ట్ చేసి ఒక రకమైన బూస్టింగ్ ఇచ్చినటువంటి ప్రముఖ ప్రవచనకర్త. ఈ మధ్యన బాగా మనం చూస్తున్నాం యూట్యూబ్లో కానివ్వండి, లేదా ఈ మధ్యన ఇతర ప్రాంతాల వాళ్ళు కూడా పిలవడము, అక్కడ కూడా ప్రవచనాలు ఇవ్వడము, అందరూ కూడా మేడం యొక్క ప్రవచనాలను తీసుకుని ఇన్స్పైర్ అవ్వడం మనందరం కూడా గమనిస్తున్నాము. మేడం నేను చాలా రోజుల నుంచి, మేము దగ్గర దగ్గరగా 3 ఇయర్స్ నుంచి మేడంతో నేను దగ్గరగా చూస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటారు, నిరాడంబరంగా ఉంటారు. మేడం గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉంటాయి. ఏదేమైనా మేము పిలవగానే వచ్చినందుకు మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. At the same time stage ముఖంగా చెప్తున్నాను, కిరణ్మయి గారి శ్రీవారు కూడా వచ్చారు, సూర్యప్రకాష్ గారు. స్టేజ్ ముఖంగా BSSS welcome sir. BSSS నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనకి సూర్యప్రకాష్ గారు కూడా మనం ఏదైనా వనభోజనాలు ఇవన్నీ పెట్టుకున్నప్పుడు మన ఏరియాస్ నుంచి మన బ్రాహ్మిన్స్ కానివ్వండి వచ్చే వాళ్ళందరూ కూడా కంఫర్ట్గా వెళ్ళాలని బస్సెస్ని అరేంజ్ చేయటం ఇవన్నీ కూడా చేస్తున్నారు. సభాముఖంగా ధన్యవాదాలు sir. Welcome.
Thank you madam.